Hello hi viewers, welcome to our channel. ఈరోజు మన ఛానల్కి అతి తక్కువ ధరలో John Deere tractor అయితే అమ్మకానికి వచ్చింది. చాలా తక్కువ ధరలో అయితే అమ్మేస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫర్మ్గా లైక్ అయితే చేయండి. ఓకే అండి, వెహికల్ చూసుకున్నట్లయితే John Deere 5042D tractor ఇది. 42 హెచ్పితో కూడుకున్న ట్రాక్టర్ ఇది. ట్రాక్టర్ చూసుకుంటే మంచిగా నీట్ కండిషన్లో అయితే ఉంది. ఓనర్ గారు సింగిల్గా మెయింటైన్ చేయడం అయితే జరిగింది. బండి పైన ఎలాంటి స్క్రాచెస్ కానివ్వండి, గీతలు కానీ అయితే ఏం రాలేదు. అదేవిధంగా దీని యొక్క ఇంజన్ చూసుకున్నట్లయితే ఇంజన్ కండిషన్ కూడా నీట్గా అయితే ఉంది. కండిషన్ కూడా గుడ్ కండిషన్లో అయితే ఉంది. గేర్ బాక్స్ కూడా నీట్గా మెయింటైన్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా దీనికి రీసెంట్గా ఆయిల్ చేంజ్లు, క్లచ్ ప్లేట్ చేంజ్ చేయడం జరిగిందని అయితే ఓనర్ గారు చెప్పడం జరిగింది. దీనికి ఉన్నటువంటి టైర్లు చూసుకున్నట్లయితే 50 to 60% అయితే ఉన్నాయండి. ఈ ట్రాక్టర్ చాలా అరుదుగా, అంటే మామూలుగా వాళ్ళు పొలం దున్నుకోవడానికి మాత్రమే వాడుకోవడం జరిగిందని చెప్పారు. ఈ బండి పైన ఎలాంటి ఫైనాన్స్ అయితే లేదండి. పేపర్లు కూడా క్లియర్గా ఉన్నాయి. Single hand used vehicle. ఇది కోడిమ్యాల్ జగిత్యాల డిస్టిక్లో అయితే ఉంది. దీని యొక్క మోడల్ వచ్చేసి 2018 మోడలు. దీనికి రేట్ వచ్చేసి 3,80,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ కొనాలంటే ఓనర్ గారి నెంబరు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. నంబర్కి కాల్ చేసి వెహికల్కి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు.